డిస్క్లైమర్, గమనిక, మన వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన పురాతన సాంప్రదాయాలను, పురాతన శాస్త్రాలను కాపాడుకోవడమే తప్ప ఎటువంటి జూదాలను కానీ లేదా కోడి పందాలను కానీ ప్రోత్సహించడానికి కాదు. Hi friends, my name is Ytm Reddy. మీరు చూస్తున్నారు Ytm Reddy farming channel. Friends, ఈరోజు మన టాపిక్ వచ్చేసి ఎనిమిదో తారీఖు రెండో నెల రెండు వేల ఇరవై ఆరు, eighth February two thousand twenty six. ఈరోజు ఏ రంగు కోళ్ళు ఏ రంగు కోళ్ళ మీద విజయం సాధిస్తే ఏంటి అనేది మనం ఇప్పుడు వీడియోలో చూద్దాం. వీడియో స్టార్ట్ చేయబోయే ముందు అంటే మెంబర్స్ అందరూ నేను చెప్పలాగా ఒక రిక్వెస్ట్, అది మీ అందరికీ తెలుసు. ఎవరైతే మన ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నారో, ఎవరైతే మన ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్లో రెగ్యులర్గా ఎలాంటి కలర్ అప్డేట్ వీడియోస్తో పాటుగా కోళ్ళకు సంబంధించిన అన్ని రకాల వీడియోలు అనేవి వస్తూనే ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, ఓకే దాని తర్వాత మనం ఫస్ట్ కోడిని వదిలే దిక్కు విషయానికి వస్తే, ఎవరైనా సరే ఈరోజు దెబ్బలాట ఆడుకోవాలంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కోడి అనేది ఉత్తర దిక్కు నుంచి నడుచుకుంటూ రావాలా. అలా ఉత్తర దిక్కు నుంచి నడుచుకుంటూ వచ్చిన కోడికి బలం అనేది చేకూరి కంపల్సరీ గెలిచే అవకాశాలు అనేవి చాలా చాలా ఎక్కువగా ఉంటాయి. కనుక ఎట్టి పరిస్థితుల్లో కోడిని ఉత్తర దిక్కు నుంచి వదలడానికి ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇక దాని తర్వాత నక్షత్రం నక్షత్రం విషయానికి వస్తే ఈరోజు పగలు ప్లస్ నైటు మొత్తము కూడా ఒకటే నక్షత్రం జరుగుతుంది. ఈరోజు మొత్తం కూడా ఒకటే నక్షత్రం అనమాట. అదే స్వాతి నక్షత్రం. ఎవరైనా సరే నక్షత్రం ప్రకారం దెబ్బలాట ఆడుకోవాలంటే ఈ స్వాతి నక్షత్రం ప్రకారమే దెబ్బలాటకి దిగాల. ఇక ఈ స్వాతి నక్షత్రంలో గెలిచే రంగులు ఓడిపోయే రంగులు చూసుకుంటే ఇక్కడ నెమలి అనేది డేగ మీద గెలుస్తుంది, నల్ల డేగ అనేది కోడి డేగ మీద గెలుస్తుంది, పింగళి అనేది ఎర్ర గౌడు మీద శుద్ధ కాకి మీద గెలుస్తుంది, పసిమిగల డేగ అనేది కాకి మీద కోడి మీద గెలుస్తుంది, పచ్చ కాకి అనేది నల్ల పొడల కోడి మీద గెలుస్తుంది. ఇలా ఉంటుంది నక్షత్రం ప్రకారం. ఓకే ఫ్రెండ్స్, ఇక మనం టాపిక్లోకి వెళ్ళబోయే ముందు ఇంకొక చిన్న విషయం ఏంటంటే, మనం ఫోటోలతో సహా ఫోటోలతో సహా అంటున్నారు అందరూ. ఫొటోస్తో సహా అయితే యూట్యూబ్లో అసలు పెట్టడం అనేది జరగదు. ఎందుకంటే ఫోటోలతో సహా పెడితే స్ట్రైకులు పడిపోతున్నాయి. దానివల్ల ఎట్టి పరిస్థితుల్లో ఫోటోలతో సహా మన యూట్యూబ్ ఛానల్లో ఏ ఛానల్లో కూడా రాదు. మీకు ఫోటోలతో సహా కావాలంటే పర్సనల్గా అయితే పెడతాను, లేదంటే మన ఫేస్బుక్ అకౌంట్లో Ytm Reddy Farms అని చెప్పేసి మన ఫేస్బుక్ అకౌంట్ ఉంది, దాంట్లో ఫోటోలు సహా సహా అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తున్నాను. మ్యాక్సిమం దాన్ని ఫాలో చేయండి. అందరూ ఫాలో చేసినట్లయితే నేను దాంట్లో పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. ఫేస్బుక్లో, యూట్యూబ్లో అయితే ఫొటోస్తో సహా పెట్టలేను. ఇది మీరు దయచేసి అర్థం చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్,
చూపుల విషయంలోకి జాముల విషయంలోకి వెళ్ళబోయే ముందు కలర్ ఐడెంటిఫికేషన్లో మాత్రం మిస్టేక్స్ చేయొద్దు. మీకు డౌట్ ఉంటే ఆల్రెడీ మన నెంబరు స్క్రీన్ మీద ఇచ్చాను, మన నెంబర్కి కాంటాక్ట్ అయ్యి కాల్ చేయండి. లేదంటే నన్ను విసిగిచ్చినా పర్లేదు, కానీ మీరు మాత్రం మిస్టేక్ అనేది కలర్ ఐడెంటిఫికేషన్లో చేయొద్దు. ఓకే ఫ్రెండ్స్, ఓకే ఇక్కడ టైమింగ్ వచ్చేసి ఇక్కడ ఉదయం ఆరు గంటల నుంచి ఎనిమిది ఇరవై వరకు. ఈ టైమింగ్స్లో మ్యాక్సిమం అన్ని రంగుల మీద గెలిచే అవకాశం ఉన్న చెప్పి ఇక్కడ కోడి కాకి డేగలు, ఇక్కడ కోడి కాకి డేగలు అనేవి మ్యాక్సిమం అన్ని రంగుల మీద విజయం సాధించే అవకాశం ఉన్న రంగులు. కనుక మనం కంపల్సరీ టైమ్స్లో ముసుగు లేదా జోళ్ళకి కోడి కాకి డేగలను కనుక పెట్టుకుంటే కంపల్సరీ గెలిచే అవకాశం ఉంటుంది. ఇక వాటి తర్వాత చూపులు గెలిచేటప్పటికి కోడి కాకులు, నల్లకట్టు రసంగులు. నల్లకట్టు రసంగులకి కంపల్సరీ బొంగ తెలుపు, కుసి తెలుపు ఉండాలి. అలాగే బూడిద రంగు మైలాలు, పచ్చకాకి డేగలు, కాకి డేగలు, కోడి రసంగులు, కోడి మైలాలు, గట్టి కాకులు. గట్టి కాకులకి పసిమి అనేది ఉండకూడదు, పసిమి లేని గట్టి కాకులు అనమాట. అంటే పసిమి అంటే పైన మెరుస్తూ ఉండకూడదు. ఈ రంగులన్నీ కూడా ఓన్లీ చూపుల్లో మాత్రమే గెలుస్తాయి. చూపులు కూడా మనం వాటిని పర్టికులర్గా ఏ రంగుల మీద పెట్టుకుంటే చూడండి, ఇక్కడ గెలిచే రంగు ఓడిపోయే రంగులు చెప్పకి నెమలి పింగళాలు, గౌన్ నెమళ్ళు, బాగా పశ్చిమ గల సేతువాలు, తెల్ల నెమళ్ళు, నెమలి అబ్బరాసులు, ఎర్ర నెమళ్ళు, ఎర్ర అబ్బరాసులు, ఇలాంటి రంగులు అన్నమాట. ఈ రంగులన్నీ కూడా మ్యాక్సిమం టైమ్స్లో ఓడిపోయే ఛాన్సెస్ చాలా చాలా ఎక్కువగా ఉన్న రంగులు. కనుక ఎట్టి పరిస్థితుల్లో ఈ రంగులన్నింటినీ కూడా ఈ టైమ్స్లో మనం ఉపయోగించుకోకుండా ఉంటేనే చాలా మంచిది. ఎట్టి పరిస్థితుల్లో ఈ టైమింగ్స్లో మనం దెబ్బలాట ఆడుకోవాలి అంటే మాత్రం కోడి కాకి డేగలను, కేవలం కోడి కాకి డేగలను పెట్టుకుంటేనే గెలుస్తాం. అసలు నెమలి చూపు అసలు నెమలి చూపు అనేది ఈ టైమింగ్స్లో మనం ఉపయోగించకూడదు. ఓకే ఫ్రెండ్స్, ఓకే. ఇక నెక్స్ట్ టైమింగ్ వచ్చేసి ఎనిమిది ముప్పై నుంచి పది నలభై వరకు. ఎనిమిది ముప్పై నుంచి పది నలభై మధ్య కాలంలో ఇక్కడ మ్యాక్సిమం అన్ని రంగుల మీద విజయం సాధించే అవకాశం ఉన్న రంగు చెప్పి ఇక్కడ ఎర్ర నెమళ్ళు. ఇక్కడ ఎర్ర నెమళ్ళు అనేవి మ్యాక్సిమం అన్ని రంగుల మీద గెలుస్తాయి. కనుక మనం కంపల్సరీ టైమ్స్లో ముసుగు లేదా జోళ్ళు ఒప్పుకుని దెబ్బలాట ఆడుకోవాలంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఎర్ర నెమలను కనుక ఉపయోగించుకుంటే కంపల్సరీ గెలిచే అవకాశాలు అనేవి చాలా చాలా ఎక్కువగా ఉంటాయి. కనుక ఎట్టి పరిస్థితుల్లో మనం ఇక్కడ ముసుగుకి ఎర్ర నెమలనే పెట్టుకోవాలి. ఎర్ర నెమలకి ఎక్కడ కోడి చూపు, అసలు తెల్లేక అనేది ఎక్కడ ఉండకూడదు, బొంగు తెలుపు కూసి తెలుపు అసలు ఉండకూడదు. అలాంటి ఎర్ర నెమలు మాత్రమే పెట్టుకోండి. ఇక వాటి తర్వాత చూపులు గెలిచే రంగులు, ఓన్లీ చూపులకు మాత్రమే గెలిచే అవకాశం ఉన్న రంగు చెప్పి ఇక్కడ శుద్ధ డేగలు, కాకి నెమళ్ళు, బాగా పశ్చిమ గల కాకులు, ఎర్ర అబ్బరాసులు, తొమ్మిది వన్నె కాకులు, నెమలి అబ్బరాసులు, కాకి డేగలు, ఇలాంటి రంగులు అన్నమాట. ఈ రంగులన్నీ కూడా మ్యాక్సిమం టైమ్స్లో చూపులకు మాత్రమే గెలిచే అవకాశం ఉన్న రంగులు. చూపులకు గెలుస్తాయి రంగులు, కానీ మనం వాటిని పర్టికులర్గా ఏ రంగుల మీద పెట్టుకోవాలి ఏంటి అనేది పక్కన ఓడిపోయే రంగులు చూడండి. కంపల్సరీ ఆ పక్కనే ఓడిపోయే రంగులు మాత్రం మాత్రమే పెట్టుకోవాలా. ఆ ఓడిపోయే రంగులు మాత్రం మాత్రం పెట్టుకుంటేనే మనం ఇక్కడ డ్యామ్ షూర్గా గెలుస్తాం అన్నమాట. చూడండి, ఇక్కడ ఓడిపోయే రంగుల షాప్కి కోడి పింగళాలు, కోడి కాకులు, కోడి నల్లకట్టు రసంగులు, బూడిద రంగు మైలాలు, కోడి రసంగులు, కాకి పింగళాలు, అలాగే నల్లబొట్ల సేతువాలు, ఇలాంటి రంగులు అన్నమాట. ఈ రంగులన్నీ కూడా ఈ టైమ్స్లో ఓడిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. ఇక నెక్స్ట్ టైమింగ్ వచ్చేసి పదకొండు గంటల నుంచి ఒకటి పది వరకు. పదకొండు గంటల నుంచి ఒకటి పది మధ్య కాలంలో ఇక్కడ మ్యాక్సిమం అన్ని రంగుల మీద విజయం సాధించే అవకాశం ఉన్న రంగు చెప్పు ఇక్కడ నల్లబొట్ల సేతువాలు. ఇక్కడ నల్లబొట్ల సేతువాలు అనేవి మ్యాక్సిమం అన్ని రంగుల మీద విజయం సాధించే అవకాశం ఉన్న రంగులు. కనుక మనం కంపల్సరీ టైమ్స్లో ముసుగు లేదా జోళ్ళు ఒప్పుకుని దెబ్బలాట ఆడుకోవడానికి ఎట్టి పరిస్థితుల్లో నల్లబొట్ల సేతువాలను కనుక ఉపయోగించుకున్నట్లయితే కంపల్సరీ గెలిచే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. వాటి తర్వాత చూపులకి ఓన్లీ చూపుల్లో మాత్రమే గెలిచే రంగులు వచ్చేటప్పటికి ఇక్కడ సేతువాలు, పశ్చిమగల కాకులు, తొమ్మిది వన్నె కాకులు, కాకి నెమళ్ళు, నెమలి పింగళాలు, గౌన్ నెమళ్ళు, గట్టి కాకులు, నల్లకట్ట అబ్బరాసులు, నెమలి అబ్బరాసులు, ఇలాంటి రంగులు అన్నమాట. ఈ రంగులన్నీ కూడా మ్యాక్సిమం టైమ్స్లో ఓన్లీ చూపుల్లో మాత్రమే గెలిచే అవకాశం ఉన్న రంగులు ఇవి. చూపులు కూడా మనం వాటిని పర్టికులర్గా ఏ రంగుల మీద పెట్టుకోవాలి ఏంటంటే పక్కన ఓడిపోయే రంగులు చూడండి. కంపల్సరీ ఆ పక్కన ఓడిపోయే రంగులు మాత్రం మాత్రమే పెట్టుకోవాలి. చూడండి, ఇక్కడ ఓడిపోయే రంగు చెప్పకి ఎర్ర మైలాలు.
కోడి మైలాలు, కోడి రసంగులు, కోడి డేగలు, మిరపపండు డేగలు, శుద్ధ డేగలు, ఎర్ర కక్కెరలు, గరుడ మైలాలు, గేరువాలు, అలాగే రసంగి డేగలు. ఈ రంగులన్నీ కూడా ఈ టైమ్స్లో మ్యాక్సిమం ఓడిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. ఇక నెక్స్ట్ టైమింగ్ వచ్చేసి ఒకటి ముప్పై నుంచి మూడు నలభై వరకు. ఒకటి ముప్పై నుంచి మూడు నలభై మధ్య కాలంలో ఇక్కడ మ్యాక్సిమం అన్ని రంగుల మీద విజయం సాధించే అవకాశం ఉన్న చెప్పి ఇక్కడ తెల్ల నెమళ్ళు, తెల్ల నెమళ్ళు అనేవి మ్యాక్సిమం ఇక్కడ అన్ని రంగుల మీద గెలిచే రంగులు అన్నమాట. కనుక మనం కంపల్సరీ టైమ్స్లో ముసుగు లేదా జోళ్ళకి తెల్ల నెమళ్ళను, తెల్ల నెమలకి కంపల్సరీ బొంగ తెలుపు, కుసి తెలుపు, రెక్కల్లో తోకలో తెలుపు ఈకలు ఉండాలి. అలాంటి తెల్ల నెమలను కనుక మనం ఈ టైమ్స్లో ముసుగు ఉపయోగించుకుంటే కంపల్సరీ గెలిచే అవకాశం ఉంటుంది. ఇక వాటి తర్వాత చూపులకు మాత్రమే గెలిచే అవకాశం ఉన్న ఇక్కడ నెమల కక్కెరలు, తెల్ల కక్కెరలు, కోడి నెమళ్ళు, గౌన్ నెమళ్ళు, కోడి చూపు గల రసంగులు, కోడి మైలాలు, కోడి నెమల కక్కెరలు, మిరపపండు డేగలు, కోడి పింగళాలు, గోధుమ రంగు పింగళాలు. ఈ రంగులన్నీ కూడా మ్యాక్సిమం టైమ్స్లో చూపులకు విజయం సాధించే అవకాశం ఉన్న రంగులు. ఓన్లీ చూపుల్లో మాత్రమే గెలిచే రంగులు. చూపులు కూడా మనం వాటిని పర్టికులర్గా ఏ రంగులు మీద పెట్టుకుంటే చూడండి, ఇక్కడ ఓడిపోయినప్పటికీ పచ్చకాకులు, పచ్చకాకి నెమళ్ళు, పచ్చకాకి డేగలు, ఎరుపుకు మించిన డేగలు, శుద్ధ డేగలు, శుద్ధ కాకులు, నల్లకట్టు అబ్బరాసులు, కాకి డేగ పర్లాలు, నలుపు గల కాకులు, కాకి చూపు అనేది ఓడిపోతుంది అనమాట. ఇక నెక్స్ట్ టైమింగ్ వచ్చేసి సాయంత్రం నాలుగు గంటల నుంచి ఆరు గంటల వరకు. సాయంత్రం నాలుగు గంటల నుంచి ఆరు గంటల మధ్య కాలంలో ఇక్కడ మ్యాక్సిమం అన్ని రంగుల మీద గెలిచే అవకాశం ఉన్న చెప్పి ఇక్కడ ఎర్ర పొలాలు, ఎర్ర పొలాలు అనేవి మ్యాక్సిమం అన్ని రంగుల మీద విజయం సాధించే అవకాశం ఉన్న రంగులు అన్నమాట ఇక్కడ. కనుక మనం కంపల్సరీ టైమ్స్లో ఎర్ర పొలాలను కనుక పెట్టుకుంటే కంపల్సరీ గెలిచే అవకాశం ఉంటుంది. ఇక వాటి తర్వాత చూపులకు గెలిచే రంగు చెప్పి ఇక్కడ డేగ పింగళాలు, శుద్ధ డేగలు, ఎర్రబొట్ల సేతువాలు, కోడి డేగలు, మిరపపండు డేగలు, కోడి రసంగులు, కోడి పింగళాలు, కోడి ఎర్ర మైలాలు, కోడి ఎర్ర కక్కెరలు, ఇలాంటి రంగులు అన్నమాట. ఈ రంగులన్నీ కూడా మ్యాక్సిమం టైమ్స్లో చూపులకు మాత్రమే విజయం సాధించే అవకాశం ఉన్న రంగులు ఇవి. చూపులు కూడా మనం వాటిని పర్టికులర్గా ఏ రంగుల మీద పెట్టుకోవాలా ఏంటి అనేది పక్కన ఓడిపోయే రంగు చూడండి, కంపల్సరీ ఆ పక్కన ఓడిపోయే రంగులు మాత్రం మాత్రమే పెట్టుకోవాలా. చూడండి, ఇక్కడ ఓడిపోయినప్పటికీ గట్టి కాకి నెమళ్ళు, బాగా పశ్చిమ గల కాకులు, నల్లకట్టు అబ్రాసులు, తొమ్మిది వన్ని కాకులు, నెమలి అబ్రాసులు, ఇలాంటి రంగులన్నీ కూడా మ్యాక్సిమం టైమ్స్లో ఓడిపోతాయి. ఇక మనం పగల గురించి అయిపోయింది కాబట్టి నైట్ టైమింగ్స్కి వెళ్దాం. రాత్రి విషయానికి వచ్చినట్లయితే ఇక్కడ మ్యాక్సిమం ఒక ఆరు గంటల నుంచి ఏడు గంటల లోపు ఏంటంటే చేంజింగ్ మూమెంట్. ఈ రోజుల్లో ఆ గంట సేపు ఏంటంటే చాలా కన్ఫ్యూజన్గా ఉంటుంది అనమాట. అందుకని ఆ గంట సేపు అనేది స్కిప్ చేస్తున్నాను. ఇక దాని తర్వాత టైమింగ్ వచ్చేసి ఏడు గంటల నుంచి ఎనిమిది ముప్పై వరకు. ఏడు గంటల నుంచి ఎనిమిది ముప్పై మధ్య కాలంలో ఇక్కడ మ్యాక్సిమం అన్ని రంగుల మీద గెలిచిన చెప్పి ఇక్కడ కోడి కాకి డేగలు, ఇక్కడ కూడా కోడి కాకి డేగలే చాలా అంటే చాలా బాగా పనిచేస్తాయి. ఇక వాటి తర్వాత చూపులు గెలిచినప్పటికీ కాకి డేగలు, కోడి కాకులు, గట్టి కాకులు, నల్లకట్టు రసంగులు, నల్ల మైలాలు, పచ్చకాకి డేగలు, ఇలాంటి రంగులు అన్నమాట. ఈ రంగులన్నీ కూడా చూపులు గెలుస్తాయి. చూపులు కూడా మనం వాటిని పర్టికులర్గా ఏ రంగుల మీద పెట్టుకుంటే చూడండి, ఇక్కడ పక్కన ఓడిపోయినప్పటికీ నెమల పింగళాలు, గౌన్ నెమళ్ళు, ఎర్ర నెమళ్ళు, ఎర్ర అబ్రాసులు, ఎర్ర పింగళాలు, ఇక్కడ అన్ని రకాల పింగళాలు అనేవి ఓడిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. ఇక నెక్స్ట్ టైమింగ్ వచ్చేసి నైట్ రాత్రిపూట ఎనిమిది ముప్పై నుంచి పది నలభై వరకు. ఎనిమిది ముప్పై నుంచి పది నలభై మధ్య కాలంలో ఇక్కడ మ్యాక్సిమం అన్ని రంగుల మీద గెలిచారని చెప్పి ఇక్కడ ఎర్ర నెమళ్ళు, ఇక్కడ కూడా ఎర్ర నెమళ్ళే పర్ఫెక్ట్ రంగులు అన్నమాట. కనుక ఇక వాటి ఎర్ర నెమళ్ళు మాత్రమే ముసుగు పెట్టుకోండి. ఇక వాటి తర్వాత చూపులు గెలిచినప్పటికీ ఎర్ర అబ్రాసు నెమళ్ళు, శుద్ధ డేగలు, కాకి నెమళ్ళు, శుద్ధ నెమళ్ళు, నెమలి డేగలు, ఎరుపుకు మించిన కాకి డేగలు, కాకి డేగలు, గట్టి కాకులు, ఇలాంటి రంగులన్నీ కూడా ఓన్లీ చూపుల్లో మాత్రమే గెలిచే అవకాశం ఉన్న రంగులు ఇవి. చూపులు కూడా మనం అంటే పర్టికులర్గా ఏ రంగుల మీద పెట్టుకోవాలి ఏంటనేది పక్కన ఓడిపోయిన రంగులు చూడండి. ఇక్కడ ఓడిపోయినప్పటికీ కోడి పింగళాలు, కోడి మైలాలు, కోడి కాకులు, కాకి పింగళాలు, నల్లబొట్ల సేతువాలు, అలాగే పింగళాలు అనేవి ఈ టైమ్స్లో కూడా ఓడిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. ఇక నెక్స్ట్ టైమింగ్ వచ్చేసి నైట్ రాత్రిపూట పదకొండు గంటల నుంచి ఒకటి పది వరకు. రాత్రిపూట పదకొండు గంటల నుంచి ఒకటి పది మధ్య కాలంలో ఇక్కడ కూడా నల్లబొట్ల సేతువాలే మెయిన్ రంగులు. అలాంటి వాటిని మాత్రం ముసుగు పెట్టుకోవాలి. ఇక వాటి తర్వాత చూపులకి ఓన్లీ చూపులకు మాత్రమే గెలిచినప్పటికీ ఇక్కడ కాకి పింగళాలు, నెమలి పింగళాలు, బాగా పశ్చిమగల కాకులు, కాకి నెమళ్ళు, నల్లకట్టు అబ్బరాసులు, నెమలి అబ్బరాసులు, ఈ రంగులన్నీ కూడా మ్యాక్సిమం టైమ్స్లో చూపులకు మాత్రమే గెలిచే రంగులు ఇవి. చూపులు కూడా మనం వాటిని పర్టికులర్గా ఏ రంగుల మీద పెట్టుకోవాలా ఏంటంటే పక్కన ఓడిపోయే రంగులు చూడండి. కంపల్సరీ ఆ పక్కన ఓడిపోయే రంగులు మాత్రమే పెట్టుకోవాలి. చూడండి ఇక్కడ ఓడిపోయే రంగులు చెప్పి కోడి రసంగులు, కోడి మైలాలు, కోడి మిరపపండు డేగలు, కోడి డేగలు, శుద్ధ డేగలు, ఇలాంటి రంగులు అన్నమాట. ఈ రంగులన్నీ కూడా మ్యాక్సిమం టైమ్స్లో ఓడిపోయే ఛాన్సెస్ చాలా చాలా ఎక్కువగా ఉంటుంది. కనుక ఈ రంగులన్నింటినీ కూడా ఈ టైమ్స్లో ఉపయోగించుకోకుండా ఉంటే చాలా మంచిది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది ఈరోజు మన కలర్ అప్డేట్. కాబట్టి మన కలర్ అప్డేట్ మీ అందరికీ వర్కౌట్ అవుతున్నట్లయితే మన వీడియోస్ని కంపల్సరీ లైక్ చేయండి. దాంతోపాటు మ్యాక్సిమం మీరు నా నాకు చేసే ఒకే ఒక్క హెల్ప్ అదేంటో మీ అందరికీ తెలుసు, అందరికీ షేర్ చేయండి. మీ సర్కిల్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా మన వీడియోస్ అనేవి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు అదే ఒక చిన్న హెల్ప్ అనమాట. Okay friends, thank you, thank you so much.